సూర్యనారాయణ బాబు గారు చాలా మంచి మనిషి, మంచి బోళా మనిషి, చాలా ఓపెన్గా ఉంటారు ఆయన. ఆయనకి ఎన్టీ రామారావు అంటే చాలా ఇష్టం. ఇష్టమైనా కూడా ఎన్టీ రామారావు మీద గుడివాడలో కంటెస్ట్ చేయాల్సి వచ్చింది. సో అట్టా ఆ పార్టీ ఆదేశాల మేరకు ఆదేశాలను అనుసరించి ఆయనకి ఇష్టమైన వ్యక్తి మీద కూడా పోటీ పడాల్సి వచ్చింది. సో ఆయన తీసిన సినిమాలుగా చూసుకుంటే మన కోదండరామరెడ్డి గారిని ఇంట్రడ్యూస్ చేసిన సంధ్యా సినిమా, తర్వాత అదే కోదండరామరెడ్డి గారితో బజార్ రౌడీ, రామరాబర్ట్ హేము, మనుషులు చేసిన దొంగలు, దొంగల దోపిడీ, సంచలనం, నా ఇల్లు నా వాళ్ళు, అట్లా ఎన్నో సినిమాలు, దాదాపు 24 తెలుగు సినిమాలు చేశారు, 2 హిందీ సినిమాలు చేశారు, 2 కన్నడ సినిమాలు చేశారు. ఒక ప్రొడ్యూసర్గా ఆయన ఎప్పుడు సినిమా ఇండస్ట్రీ గురించి, సినిమా ఇండస్ట్రీ మేలు గురించి కోరుకుంటూ ఉండేవారు. బేసికల్లీ మేమందరం ఒకటే ఊరు వాళ్ళం. మేము రిమ్మనపూడి గ్రామానికి, మా గ్రామానికి సంబంధించి ఆయన ఒక జమీందారు యాజ్ it is. అట్టా ఒక జమీందారు ఇదిలోనే ఒకటి. అప్పుడు పెళ్ళికి కూడా దగ్గరుండి ఎన్టీ రామారావు అందరూ కూడా, పుండరీకాక్ష గారు, డివిఎస్ రాజు గారు అందరూ ఉండి పెళ్ళికి అటెండ్ అయ్యి పెళ్ళి చేయటం. దాని తర్వాత ఈవెన్ పోటీ చేసినా కూడా ఎన్టీ రామారావు తర్వాత కూడా ఏం బాబు గారు అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకునే రేంజ్లో ఉండే మనిషి ఆయన. అంటే నా మీద పోటీ పడ్డాడు కదా, నేను ఇది చేశాను కదా అనేది అంటే ఆయన మనస్తత్వం ఎంత మంచిది అనేది ఇది అర్థమవుతుంది. అలాగే వాళ్ళ మిస్సెస్ ఇప్పుడు లక్ష్మి గారు, కృష్ణ గారి సిస్టర్ చూసుకుంటే ఆవిడ కూడా అందరినీ ఆప్యాయంగా చూస్తూ అందరితో కూడా చాలా బాగా ఉండేది. సో అలాగే అరవింద్ వాళ్ళ అల్లుడు, వాళ్ళ అబ్బాయి, అందరూ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా సినిమా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళతో చాలా ఆప్యాయంగా, చాలా అన్యోన్యంగా ఉంటూ ఉండి ఇవాళ చివరికి ఛాంబర్ నుంచి వెళ్ళి అపోలో హాస్పిటల్లో ఉండి ఆయన శివైక్యం చెందటం అనేది చాలా బాధాకరం. ఇది ఇండస్ట్రీకే కాదు, యావత్ సమాజానికి కూడా తీవ్రమైన లోటు. అలాంటి మంచి వ్యక్తి అటు మోహన్ బాబు బావా అని పిలుస్తాడు, అటు కృష్ణరాజు గారు బావా అని పిలుస్తాడు. అందరితో కూడా చాలా డిగ్నిఫైడ్గా, చాలా బాధ్యతాయుతంగా, చాలా పద్ధతిగా ఉన్న వ్యక్తి వాళ్ళు లేకపోవటం అనేది సినీ పరిశ్రమకి, యావత్ సమాజానికి చాలా దురదృష్టకరం.